ఓం శ్రీ గురుభ్యో నమః. మాఘమాసం మంగళప్రదం. విష్ణుమూర్తితో పాటు జ్ఞాన ఆరోగ్య ప్రదాతలైన సరస్వతి, సూర్యభగవాను నదీ స్నానాలు చేయటం, ఇలా మాఘమాసం అంటేనే ఎంతో ప్రత్యేకం. శుభకార్యాలకు అనుకూలమైన నెలగాను ప్రసిద్ధి పొందిన మాఘమాసం విశిష్టత ఏంటో తెలుసుకుందాం. చంద్రుడు మఖ నక్షత్రంలో సంచరించటం వల్ల వచ్చిన మాసమే మాఘం. ఉత్తరాయణ పుణ్యకాలంలో ఆరంభమయ్యే మాఘం తెలుగు సంవత్సరంలో 11వ నెల. ఈ సమయంలో ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ప్రత్యేకమైన కోణంలో భూమిని చేరతాయి. అందుకే నదిలోనో సముద్రంలోనో మాఘ స్నానం ఆచరించి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తే ఆయురారోగ్యాలు ప్రాప్తిస్తాయని, చేసిన పాపాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మాసమంతా మాఘ పురాణాన్ని, విష్ణు సహస్రనామాలను భక్తితో పఠించాలని చెప్తారు. దాన ధర్మాలకు ప్రాధాన్యం ఇవ్వాలని అంటారు. దీనివల్ల సకల అభీష్టాలు సిద్ధిస్తాయని, కోటి పుణ్య క్రతువులు నిర్వహించిన ఫలితం లభిస్తుందని విశ్వాసం. అక్షరాభ్యాసం, నామకరణం, శుభకార్యాన్ని తలపెట్టేందుకైనా అనువైన మాసం ఇది. ఈ నెలలో వచ్చే పౌర్ణమితో పాటు పంచమి, సప్తమి, ఏకాదశి తిథుల్ని పర్వదినాలుగా పరిగణిస్తారు. ముఖ్యంగా మాఘశుద్ధ పంచమికి వసంత పంచమి లేదా శ్రీ పంచమి అని పేరు. అక్షరాలకు అధిదేవత అయిన సరస్వతీదేవి పుణ్య దినమిది. ఈ శుభ సమయాన అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లల చదువులకు ఏ ఆటంకము ఉండదంటారు. పుస్తకాలను, వాద్య పరికరాలను, కళా సామగ్రిని అమ్మవారి సమక్షంలో ఉంచి పూజిస్తారు. అంతేకాకుండా ఈ మాఘంలో సూర్యారాధనకు ప్రాధాన్యం ఉంది. మాఘమాసంలో వచ్చే శుద్ధ సప్తమినే రథసప్తమిగా పిలుస్తాం.
7 గుర్రాల రథాన్ని అధిరోహించి ఉత్తర దిశగా ప్రయాణిస్తాడు. ఈరోజు తెల్లవారుజామునే నిద్రలేచి 7 జిల్లేడు ఆకులతో సూర్య మంత్రాలు జపిస్తూ స్నానమాచరించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎరుపు రంగు పూలతో, ఆవు నెయ్యి దీపాలతో కాలసాక్షిని ఆరాధిస్తారు కూడా. ఆ స్వామి ఎదురుగానే ఆవు పిడకలపైన ఆవు పాలతో పరమాన్నం వండి చిక్కుడాకులపై నివేదిస్తారు. రథసప్తమి నాడు సూర్య భగవానుడిని పూజిస్తే శత్రు రుణ బాధలు తొలగిపోతాయని విశ్వాసం. ఈ రెండింటి తర్వాత భీష్మ పితామహుడు పాండు సహస్రనామాన్ని మహోపదేశం చేసిన మాఘశుద్ధ ఏకాదశి వస్తుంది. దీన్నే భీష్మ ఏకాదశిగాను పిలుస్తారు. ఈ రోజున విష్ణు సహస్రనామాలను పఠించడంతో పాటు ఉపవాసం చేయాలంటారు. అదేవిధంగా మాఘ పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యం ఉంది. మహామాఘిగాను వ్యవహరించే ఈ పర్వదినాన దేవతలు భూమిపైకి వచ్చి గంగా స్నానం చేస్తారట. అందుకే ఈ మాసమంతా కాకపోయినా కనీసం ఈ ఒక్కరోజైనా నది స్నానం లేదా సముద్ర స్నానం చేయాలంటారు. మాఘంలో సముద్ర స్నాచరిస్తే సకల నదుల్లో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.